Siddipet జిల్లా గజ్వేల్ అంగడిపేట్ హనుమాన్ దేవాలయం వద్ద వాసవి క్లబ్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రం శుక్రవారం గజ్వేల్ మాజీ MLA Narsareddy, Gajwel market committee chairman Narender Reddy, municipal మాజీ చైర్మన్ రాజమౌళి, వాసవి క్లబ్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ అధ్యక్షుడు జగ్గయ్య గారి శేఖర్ ఆర్యవైశ్య సంఘం నాయకులతో కలిసి ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ సేవకు ప్రతిరూపం ఆర్యవైశ్యులు అని, ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వేసవి కాలంలో ప్రజల దాహార్తి తీర్చడం కోసం వాసవి క్లబ్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు చేయటం అభినందనీయమని అన్నారు. ఆర్యవైశ్యులు మరిన్ని సేవలు చేస్తూ రాజకీయాల్లో రాణించాలని కోరుకుంటూ ఆర్యవైశ్యులకు అండగా ఉంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో పురోహితులు Deshapathi Rajasekhara Sharma, market committee vice chairman Sardar Khan, డైరెక్టర్లు ఉప్పల శ్రీనివాస్, మహంకాళి శ్రీనివాస్, కాంగ్రెస్ నాయకులు సమీర్, నక్క రాములు గౌడ్, శ్రీనివాస్ రెడ్డి, కిరాణా అసోసియేషన్ అధ్యక్షుడు సిద్ది భిక్షపతి, అత్తెల్లి లక్ష్మయ్య, రుక్మయ్య, నంగునూరి సత్యనారాయణ, సూర ఆంజనేయులు, గోలి సంతోష్, గంగిశెట్టి వెంకటేశం, నేతి శ్రీనివాస్, ఉప్పల మెట్టయ్య, అత్తెల్లి శ్రీనివాస్, కైలాస ప్రభాకర్, ఉప్పల కృష్ణమూర్తి, ఎర్రం శ్రీనివాస్, గౌరీశంకర్, సిద్ది నవీన్, ఉమేష్, కైలాస ప్రశాంత్, రాము, గంగాధర్, శ్రీహరి, కాశీనాథ్, గంగ రమేష్, శంకరయ్య, ప్రసాద్, ఆర్యవైశ్య నాయకులు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఆర్యవైశ్యులు అందరూ కూడా ఇక్కడ చలివేంద్రము ప్రారంభించడము మా గజ్వేల్ పట్టణానికి అదృష్టంగా భావిస్తూ, అదేవిధంగా ఈ వాసవి క్లబ్ ఆధ్వర్యంలో పోయినసారి కూడా చాలా మంచి కార్యక్రమాలు చేసిర్రు. మరి ఎండాకాలం వస్తుంది, ఈ చలివేంద్రంతో పాటు రేపు రాబోయే కాలంలో గంజో సల్లనో లేకపోతే అంబలి ఆ విధంగా కూడా చేసి మంచి పేరు తెచ్చుకునే విధంగా ఇక్కడ ఉన్న వైశ్యులు అందరూ కూడా ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఇంతకు ముందే పంతులు గారు చెప్పారు, చలివేంద్రం స్టార్ట్ చేసుడు ముఖ్యం కాదు, దాన్ని కరెక్ట్గా మెయింటైన్ చేసి మనమే స్వయంగా అక్కడ సేవ చేసి ఇంకా పుణ్యం వస్తుందని. అందుకోసమే ఇక్కడ ఉన్న మా గజ్వేల్ వైశ్యులు అందరినీ కోరుతున్నా, రేపు రాబోయే కాలంలో ఎండాకాలంలో ఇక్కడనే కాదు అక్కడ బస్ స్టాండ్ల దగ్గర ఇంకా ఎక్కడెక్కడైతే మంది ఉంటారో, నిన్న ప్రజ్ఞాపూర్లో కూడా పెట్టిర్రు, అక్కడ అంతటా కూడా ప్రజలకు సేవ చేస్తే, ఎందుకంటే వాళ్ళని అభినందిస్తున్నా. మేము చూస్తున్నాం వాసవి క్లబ్ ఆధ్వర్యంలో అన్నదానం కానీ పలహారం కానీ ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేసుకుంటారు. అదేవిధంగా రేపు రాబోయే కాలంలో ఇంకా ఎక్కువ కార్యక్రమాలు తీసుకొని ఎండాకాలంలో మన మనుషులకే కాదు, ఇంకా ఇప్పుడే చెప్తుంటే పక్షులకు కానీ జంతువులకు కానీ ఈ విధంగా సేవ చేస్తే అదంతా పుణ్యం.
మా వాసవి క్లబ్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మరియు ఆర్యవైశ్య సంఘం గజ్వేల్ ప్రజ్ఞాపూర్ గారి ఆధ్వర్యంలో, మండల ఆర్యవైశ్య సంఘం, పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము ఎండాకాలం వచ్చిందంటే ఎంతోమందికి ఎవరైనా డబ్బులైనా బదలిస్తారు, తినడం సరుకులైనా బదలిస్తారు, ఏదైనా ఇస్తారు. కానీ మంచినీళ్ళు, అన్నం అనేది ఎవరు కూడా తీర్చలేనటువంటిది. అటువంటి కార్యక్రమాన్ని మా ఆర్యవైశ్య సంఘం తరఫున, మా వాసవి క్లబ్ తరఫున, మా జగ్గయ్య గారి శేఖర్ ఆధ్వర్యంలో, మా ఉమేష్, వెంకటేష్, శేఖర్ ఆధ్వర్యంలో ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ప్రజ్ఞాపూర్ బస్టాండ్ వద్ద, గజ్వేల్ హనుమాన్ టెంపుల్ వద్ద, ఇందిరాపార్క్ చౌరస్తా వద్ద చుట్టుపక్కల నుంచి రోజు 10,000 మంది గజ్వేల్ పట్టణానికి విచ్చేస్తుంటారు. వాళ్ళందరికీ దాహార్తి తీర్చడానికి చల్లటి మంచినీరు.
దప్పికతో ఉన్నటువంటి వ్యక్తికి ఒక గ్లాసు నీళ్ళు ఇస్తే ఒక అమృతంగా భావించి వారు దీవించేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ చలివేంద్రాలు గత 10 సంవత్సరాలుగా గజ్వేల్ పట్టణంలో మా ఆర్యవైశ్యుల సౌజన్యంతో ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈరోజు కూడా ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర చేసుకున్నాం. మొన్ననే ప్రజ్ఞాపూర్లో అలాగే ఇందిరా పార్క్లో కూడా ఇవి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ యొక్క చలివేంద్రాలను, అమ్మల కేంద్రాలను ప్రజలందరూ కూడా వినియోగించి ప్రతినిత్యం మన గజ్వేల్కి వచ్చే పట్టణ ప్రజలందరికీ కాకుండా ఇతర గ్రామాల నుంచి వచ్చేటువంటి ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ యొక్క మంచి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా మిత్రులకు, సహకారం చేసినటువంటి దాతలకు కూడా నేను
గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మరియు ఆర్యవైశ్య సంఘం గజ్వేల్ ప్రజ్ఞాపూర్ ఆధ్వర్యంలో అందరి సహకారం, వైశ్య సోదరులందరి సహకారంతో చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. మొన్ననే ప్రజ్ఞాపూర్లో బస్టాప్లో చలివేంద్రం ఏర్పాటు చేసినాం వాసవి క్లబ్ నుంచి. ఈరోజు మరి రెండవది. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మొదలుపెట్టినాం. ఈ కార్యక్రమం 3 నెలల 15 రోజులు ఉంటుంది. అందరికీ సహకారంతో ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరికి విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మరియు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నర్సన్నకు పేరు పేరున ఆయన కృతజ్ఞత తెలుపుతున్నాం. ఈ మంచి కార్యక్రమానికి ప్రతి ఒక్కరు సహకరించినందుకు పేరు పేరున వారి.